వర్ధిల్లాలి దోమడుగు రైతుల ఐక్యత. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి దోమడుగు కాలుష్య వ్యతిరేక పోరాట కమిటీ. వర్ధిల్లాలి దోమడుగు వ్యతిరేక పోరాట కాలుష్య వ్యతిరేక పోరాట కమిటీ. వర్ధిల్లాలి దోమడుగు కాలుష్య వ్యతిరేక పోరాట కమిటీ.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలము దోమడుగు గ్రామంలోని నల్లకుంట చెరువు ఇటీవల హెటిరో డ్రగ్స్ యొక్క పరిశ్రమ యొక్క కాలుష్య వ్యర్థ పదార్థాల ద్వారా మొత్తం కూడా పూర్తిగా కాలుష్యమయమైపోయి రైతులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. భరించలేని కంపు వాసన వస్తూ ఉంది. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఈ వ్యవసాయం కూడా పూర్తి స్థాయిలో చేసే పరిస్థితి మాత్రం లేకుండా పోయింది. గత రెండు నెలలుగా రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ ఆందోళన పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు మేము ఈ గ్రామాన్ని ఇక్కడ ఉన్న రైతులందరితోటి తెలుసుకోవడానికి పర్యటన చేయడానికి వచ్చాము. రైతులందరూ కూడా తమ ఆవేదనను చాలా పెద్ద ఎత్తున వివరిస్తూ ఉన్నారు. గత రెండు నెలలు కాదు, గత అనేక సంవత్సరాలుగా ఈ హెటిరో డ్రగ్స్ యొక్క కాలుష్యం వల్ల మొత్తం కూడా పంటలు పండే పరిస్థితి లేకుండా పోతుంది. ఈరోజు వరి కానీ కూరగాయ పంటలు కానీ ఎలాంటి పంటలు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో వచ్చే పరిస్థితి లేదు. పూర్తిగా కాలుష్యం అయిపోతున్న పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గంగా ఈ కంపెనీ వ్యవహరిస్తూ ఉంటే ఈ కంపెనీ పైన యాజమాన్యం పైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి ఈరోజు సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఇంత కాలుష్యాన్ని వెదజల్లుతున్న హెటిరో డ్రగ్ యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు పెట్టి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఈ కంపెనీ మూసివేయాలని చెప్పేసి గ్రామస్తులందరూ కోరుతున్నారు. మేము కూడా ఈ కంపెనీ మూసివేయాలి, ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా కాలుష్యం నుంచి విముక్తి చేసే విధంగా వ్యవహరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున కాలుష్యం వస్తూ ఉంది, రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు, ప్రజలు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇంత తీవ్రమైన కాలుష్యం ఉంటే కాలుష్య శాఖ అధికారులు ఏడబండుకున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మొద్దు నిద్రపోతా ఉన్నారు. మొన్ననే సంగారెడ్డిలో ఒక అధికారి చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి ఆయన ట్రాన్స్ఫర్ చేశారు. ఇలాంటి అనేక పిటిషన్లు రైతుల నుంచి ప్రజల నుంచి వస్తూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున కాలుష్యం వెదజల్లుతూ ఉంటే మరి పీసీబీ ఈ ఏం చేస్తూ ఉన్నాడు, ఎస్సీ ఏం చేస్తూ ఉన్నాడు, గాడిద పనులు దోముతారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి వాళ్ళ మేనేజ్మెంట్లు ఇచ్చే డబ్బులకు ఆశపడి వాళ్ళకు పనిచేస్తూ ఉన్నారు తప్ప ఈరోజు రైతులు ప్రజల తరఫున వీళ్ళు పనిచేయడం లేదు. తక్షణమే పీసీబీకి సంబంధించిన ఈఈని ఎస్సీని వెంటనే సస్పెండ్ చేయాలి. కాలుష్యం నుంచి విముక్తి కావాలంటే వాళ్ళని సస్పెండ్ చేస్తే తప్ప మరో మార్గం లేదు. ఆ విధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునేంత వరకు, ఈ కాలుష్యం నుంచి విముక్తి అయ్యేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఇక్కడ రైతులు మొత్తం కూడా పార్టీలకు అతీతంగా మొత్తం కూడా ముందుకొచ్చారు. ఇది చాలా అభినందనీయం. పార్టీలకు అతీతంగా కాలుష్యాన్ని అరికట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న మీ అందరు కూడా మేము సిపిఎం పార్టీకి అభినందిస్తున్నాం. మీరు గట్టిగా కొట్లాడండి. మా వంతు సహకారాన్ని కూడా మేము పూర్తిగా అందిస్తాము. ఎక్కడి దాకా అయినా సరే.